హాయ్ అండి, నమస్తే. Welcome back to housewife Sandhya. So ఇవాళ వీడియో ఏంటంటే, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేను చేను దగ్గరికి వెళ్తుండి ఈ వీడియో షూట్ చేశానండి. ఈ వీడియో షూట్ చేసి చాలా రోజులు అవుతుంది, కానీ ఇప్పుడు పోస్ట్ చేయడం కుదురుతుంది. సో ఈ వీడియో అంతా కూడా నేను పొలాలు చూపిస్తూనే ఉంటానండి. మొత్తం కూడా చేను దగ్గరే అన్నమాట. మా ఊరు సైడు ఇప్పుడు ప్రజెంట్ ఏం పొలాలు ఉన్నాయి అనేది కొన్ని కొన్ని నేను పొలాలు చూపిస్తూ వాయిస్ ఓవర్ కూడా ఇచ్చాను. కొందరికి ఏ పొలాలు ఎలా ఉంటాయి, ఏ చెట్లు ఎలా ఉంటాయి అనేది కొందరికి తెలియకపోవచ్చు. సో ఈ వీడియో చూస్తే కనుక నేను క్లియర్గా చెట్టు చూపిస్తూ వాయిస్ ఓవర్ కూడా ఇచ్చానండి. పెసర చెట్లు, ఉలవ చెట్లు, కంది చెట్లు, పల్లి చెట్లు ఇవన్నీ కూడా నేను పొలాలు చూపించాను. సో ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీరు చూసిన తర్వాత మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే వీడియోస్ అన్నీ చూడండి, బాగున్నాయి అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ క్లిక్ చేసుకోండి. నేను ఏ వీడియో అయినా అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా వెంటనే వీడియో చూసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా వెంటనే పొలాలు ఎలా ఉన్నాయనేది చూసేయండి.
చూడండి, ఇక్కడ నేను ఊర్లో ఉన్నానండి. నేను చేను దగ్గరికి వెళ్తూ మీకు దారిలో చూపిస్తున్నాను వీడియో. ఈసారి వర్షాలు ఎక్కువైపోయేసరికి గడ్డి కూడా బాగా పెరిగిపోయినాయి చెట్లు. అసలు చేనులోకి వెళ్ళినా కూడా మనుషులు కనిపించేలాగా లేరు, అంత హైట్ పెరిగినాయి అన్నమాట. చేనులోకి వెళ్తూ చూపిస్తున్నాను. ఇలా ఉన్నాయన్నమాట మా ఊరు సైడ్ పొలాలు. ఇంకా కంది కొయ్యలేదు, పల్లి చెట్లు అయితే పీకేశారు. పల్లీల చెట్లు పీకిన తర్వాత మళ్ళీ కొంతమంది పెసరు ఇత్తారనమాట. పెసరపప్పు అంటూ ఉంటాం కదా, ఆ పెసర్లు ఇత్తారు. సో ఆ పెసరి కొంతమంది ఇత్తారు, కొంతమంది పొలాలు అయితే బీడే ఉన్నాయన్నమాట. ఇక్కడ నేను వెళ్తూ మధ్యలో చూపిస్తున్నాను, మళ్ళీ చేనులోకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. చూడండి, ఇక్కడ కొంచెం బాగా కనిపిస్తుంది. ఆంది చెట్లు, పెసర చెట్లు, కంది చెట్లు అన్నీ కూడా ఇక్కడ బాగా కనిపిస్తున్నాయి.
ఇది చూపి పొలం ఎట్లా.
ఇలా పొలాలు వేసారనమాట. వరి కూడా వేసారండి. అవి చాలా దూరంలో ఉంటాయి, నేను అక్కడికి వెళ్ళలేదు. వెళ్ళేటికంటే కనుక అక్కడ కూడా వీడియో తీసి మీకు చూపిస్తాను, మా సైడ్ పొలాలు ఎలా ఉంటాయి అనేది కూడా. ఇలా ఉంటాయి అన్నమాట. చూడండి, ఈ చేనులో అయితే జొన్న ఇచ్చారనమాట. కంది చెట్ల మధ్యలో జొన్న వేశారు. ఇప్పుడు జొన్న వేసే కల్లా పల్లి చెట్లు వేసి ఉంటారు. ఆ పల్లి చెట్లు పీకిన తర్వాత మళ్ళీ జొన్న వేశారు. ఇలా పల్లి చెట్లు పీకిన తర్వాత మళ్ళీ వర్షాలు పడుతూ ఉంటే ఇలా పొలాలు పెడతారనమాట. లేదా వర్షాలు పడకపోతే గనక ఇంకా అలా వదిలేస్తారు. కంది అయిన తర్వాత కందికాయలు బాగా ముదిరిన తర్వాత అప్పుడు కందికాయ కోస్తారు. కందికాయ సంక్రాంతి అప్పుడు కోస్తారండి. కరెక్ట్ సంక్రాంతి అప్పుడు కందికాయ కోసేస్తారు.
శివరాత్రి కల్లా ఆ కందికాయల నుంచి కందులు తీసేస్తారనమాట. చూడండి, కంది చెట్లు కూడా మీకు దగ్గరగా వెళ్ళి కూడా చూపిస్తాను. చూడండి, కంది చెట్లు ఇలా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా కంది చెట్లు ఉంటాయి. కంది చెట్లు కూడా చాలా పెద్దగా పెరిగినాయి ఈసారి, ఎందుకంటే వర్షాలు బాగా పడ్డాయి కదా. వర్షాలు ఎక్కువ పడితే కంది చెట్లు ఇంత ఎత్తు పెరుగుతాయి. పూత కూడా చూడండి చాలా బాగా వచ్చింది. కానీ ఈ పూత రాలిపోకుండా మళ్ళీ కాయలు కాసిన తర్వాత కాయలకి పురుగు పట్టకుండా మందు కొడుతూ ఉంటారు. ఈ మందు అనేది కొంతమంది కొడతారు, కొంతమంది కొట్టరండి. మందు మందు కొట్టుకుంటే కాయలు అస్సలు పురుగు పడకుండా, ఈ పూత రాలిపోకుండా కాయలు బాగా కాస్తాయి. మందు కొట్టుకోకపోతే గనక కొంచెం పూత రాలిపోతూ ఉంటుంది, కాయల్లో కూడా అక్కడక్కడ పురుగు పడుతూ ఉంటాయి. సో దాని వలన ఆల్మోస్ట్ చాలా వరకు కూడా కంది వేసిన వాళ్ళు మందు కొడుతూ ఉంటారు. ఇక్కడ మీకు క్లియర్గా చూస్తే అర్థమవుతుంది చూడండి. చెట్టు కూడా లెంతీగా చూపిస్తున్నాను, చెట్టు ఎంత హైట్ ఉందో ఇలా ఉంటాయన్నమాట. ఇక్కడ చెనిక్కాయలో కంది వేశారు కాబట్టి కొంచెం ఎడల్పుగా అక్కడొకటి అక్కడొకటి కందిసాలు వేశారు. చూడండి, అక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక సాలు ఉంటుంది. ఈ మధ్యలో అంతా కూడా పల్లి చెట్లు వేసి ఉంటారు. గడ్డి కూడా ఎక్కువ అయిపోయింది చూడండి. ఈ గడ్డి తొక్కుంటూ చెట్లు బీకినంత వరకు కూడా చెట్లు బీకిన తర్వాత ఇది వదిలేస్తారు. మేము ఇక్కడ ఎద్దలకి గడ్డి కోసం వచ్చాము చేను దగ్గరికి. ఇక్కడ గురుగాకు కూడా ఉంది చూడండి. గురుగాకు కూడా చాలా వరకు తెలియకపోవచ్చు చాలా మందికి. ఇక్కడ ఉంది చూడండి చెట్టు, మీకు చూపిస్తున్నాను. గురుగాకు చెట్టు ఈ విధంగా ఉంటుందన్నమాట. ఒక వీడియో చేశాను అక్క వాళ్ళ ఇంటికాడ పండక్కి అని కూడా, ఏమంటారు నోముల పండగ. ఆ నోముల పండక్కి ముఖ్యంగా ఈ గురుగాకు పూలు ఉపయోగపడతాయండి. గురుగాకు పూలు, తంగేడు పూలు, తుమ్మి పూలు ఇవన్నీ కూడా ఆ పూలు పెట్టాలంట ఆ పండక్కి ముఖ్యంగా ఈ పూలు అన్నమాట. కొంతమంది ఈ గురుగాకుతో పుల్లగూర కూడా చేస్తారండి, కర్రీ చేస్తారు. కర్రీ చాలా బాగుంటుంది. బట్ నాకైతే చేత రాదు, నేనైతే ఎప్పుడు చేయలేదన్నమాట ఈ గురుగాకుతో కర్రీ. చాలా తక్కువ మంది చేస్తారు గురుగాకుతో కర్రీ. కానీ చేస్తే చేసే విధానం బట్టి ఈ గురుగాకు కర్రీ టేస్ట్ ఉంటుందంట. పచ్చి పల్లీలు ఉంటాయి చూడండి, పచ్చి పల్లీలు ఈ గురుగాకు వేసి కర్రీ చేస్తారంట. కానీ నేను తిన్నాను, నాకైతే టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. కానీ కానీ అది ఎలా చేస్తారనేది తెలీదు. నేను నా మ్యారేజ్ కాకముందే తిన్నాను. టేస్ట్ అయితే అదిరిపోయే టేస్ట్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఎవరికైనా చాలా బాగా నచ్చుతుంది గురుగాకుతో కర్రీ.
కానీ నాకైతే చేత రాదు. ఒకసారి కనుక్కొని వీడియో కూడా తీద్దాం అనుకుంటున్నాను, చూడాలి ఇది మరి కుదురుతుందా కుదరదు అనేది. ఒకసారి రెండు సార్లు నేను ట్రై చేసి మళ్ళీ వీడియో చేయాలి అనుకుంటున్నా, అది కూడా చూద్దాము. సో గురగాకు చెట్టు అయితే ఇది అన్నమాట. ఆంది చెట్టు కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. కంది చెట్లలో అక్కడక్కడొక్కటి ఆంది చెట్లు కూడా వేస్తూ ఉంటారు. ఈ ఆందంతోనే ఎక్కువ ఆముదంతోనే దీపం వెలిగిస్తూ ఉంటారండి. మా ఊరు సైడ్ అయితే చాలా వరకు మనమైతే ఎక్కువ నూకల నూనె వాడుతూ ఉంటాం, కానీ మా ఊర్లో అయితే ఎక్కువ ఇలా పొలాలలోనే ఆముదములు పండించేసి ఇవి మిషన్ కొట్టిస్తే ఆముదం వస్తుందన్నమాట. సో అలా ఏవి కొనకుండానే అన్నీ కూడా ఇలా పండిస్తూ ఉంటారు. ఈ కందులు వేసేటప్పుడే కందల్లో ఆంద్యాలు కూడా కలిపి వేసేస్తారనమాట. పల్లి చెట్లు వామెడుగునైందాన ఎక్కువ పల్లి చెట్లు గింజలు పోయేసరికి చెట్లు వచ్చేసాయి. మళ్ళీ ఇత్తినిట్టు ఉన్నాయి చూడండి. ఇలా మనకు భూమిలో ఇత్తనాలే పోతే మళ్ళీ కూడా ఇలా వర్షాలు పడినప్పుడు బాగా మొలుస్తాయి పల్లి చెట్లు. వామి అంటే ఇక్కడ చూడండి, అక్కడ మీకు చూపిస్తున్నాను, పట్టకప్పారు. పల్లి చెట్లను అంతా పీకి అలా వాములు వాములు వేస్తారు. వాములు వేసిన తర్వాత అవి కాయలన్నీ ఒలిచేసిన తర్వాత మళ్ళీ కాయలు లేని చెత్త అలా కుప్పేస్తారు. అవి బర్రెలకి, ఆవులకి, గొర్రెలకి, మేకలకి అలా వాడతారనమాట. మా సైడ్ అయితే ఎక్కడ వేస్టేజ్ చేయరు, అవన్నీ కూడా గొడ్లకి వేసుకుంటారు. ఇవి అన్నమాట మా ఊరు సైడు పంటలు పెడుతూ ఉంటారు. ఇప్పుడే వర్షం పడింది చూడండి, వర్షం పడి ఆగిపోయింది. సో దాని వలన చెట్ల మీద బాగా వాటర్ ఉన్నాయి, చుక్కలు చుక్కలుగా ఇలా ఉన్నాయి మా ఊరు సైడ్ పొలాలు అయితే ప్రజెంట్. చూడండి, ఈ చేనులో వచ్చేసి ఉలవ వేసారనమాట. సగం చేను వచ్చి పెసరేసారు, సగం చేను వచ్చేసి ఉలవ వేసారు. సో ఇలా ఉలవ చెట్లు కూడా మా సైడ్ బాగానే పండుతాయి. కానీ ఇలాంటి పంటలు చాలా తక్కువ వేస్తారు. ఎక్కువ వేరుశనగ, కంది, వరి అన్నమాట, ఇవి ఎక్కువ వేస్తారు. సో ఈసారి అయితే మళ్ళీ వర్షాలు పడ్డాయి కాబట్టి చేన్లలో కూడా మనం పల్లి చెట్లు పీకిన తర్వాత ఉలవ వేసేవాళ్ళు ఉలవ, పెసర, పెసర చెట్లు ఎక్కువ వేశారు. ఉలవ ఏడనో ఇలా తక్కువ మంది వేశారు. ఈ చేను వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళది. అక్కడ చూడండి పల్లి చెట్లు వామి కూడా ఈ చేనులోనే వేశారు. అలా వాములు వేసి పట్టకప్పేశారు వర్షాలకి నానకుండా. ఈ నుంచి మొత్తం కూడా మీకు చూపిస్తున్నాను. ఈ చేనులో అయితే కంది వేయకుండా ఎక్కువ ఏమంటారు ఆందం చెట్లు అంటారు చూడండి, ఆందం చెట్లు. సో అట్లా ఆంద్యాల చెట్లు వేశారు. మీకు ఇక్కడ చూస్తే క్లియర్గా మీకు కనిపిస్తుంది చూడండి. మా ఊరు సైడ్ పొలాలన్నీ కూడా మీకు చూపిస్తున్నాను.
ఇవి కొంచెం మళ్ళీ పంట పెట్టిందన గడ్డి అంతగానం లేదు. మన పల్లి చెట్లు పీకిన తర్వాత వదిలేసామనుకోండి గురుగాకు గడ్డి అందు ఎక్కువ ఉంటుంది. చూడండి ఆంజాల చెట్లు ఇలా సార్లు సార్లు వేస్తారు. సో మా ఊరు సైడ్ పొలాలు అయితే ఇవి అనమాట.
పొలాలన్నీ కూడా చూసేశారు కదండి. ప్రజెంట్ మా ఊరు సైడ్ పొలాలు ఇవి ఉన్నాయి. ఆల్మోస్ట్ ఎక్కువ వరి, పల్లి చెట్లు, కంది చెట్లు మాత్రమే ఉంటాయి. ఈసారి వర్షాలు ఎక్కువ పడ్డాయి కాబట్టి మళ్ళీ పల్లి చెట్లు పీకిన తర్వాత ఈ పంటలన్నీ పెట్టారు. సో పొలాలన్నీ చూసేశారు కదండి. ఇప్పుడు మేము బర్రెలకు గడ్డి కోస్తున్నాము, అది కూడా చూడండి. ఒక మోపు కోసుకొని వెళ్దామనేసి అన్నయ్య కొడుకు నేను వచ్చామండి. అమ్మ వాళ్ళకు కూడా ఒకటి బర్రె ఉంది, దానికోసం మేము గడ్డికి వచ్చాము. ఈ గడ్డి కోస్తూ ఉండి ఈ పొలాలన్నీ కూడా చూపించాను. ఇప్పుడు మేమైతే గురుగాకు కోస్తూ ఉన్నాము. ఇక్కడ మీరు గురుగాకు కూడా చూస్తూ ఉన్నారు చూడండి. మేమైతే ఈ గురుగాకు కోస్తున్నాము. అలాగే కోసిన తర్వాత మోపు కూడా ఎలా వేయాలనేది మేము షూట్ చేసామండి. కానీ ఆ క్లిప్ మిస్ అయింది. మా అన్న కొడుకు ఏం చేసిందంటే కెమెరా ఆన్ చేయకుండా ఫోన్ పట్టుకున్నాడు. సో దానివలన ఆ క్లిప్ మిస్ అయిపోయింది. లాస్ట్లో నేను చూస్తే కెమెరా ఆన్ చేయలేదు. తర్వాత ఆన్ చేసి మోపు కట్టేది నేను చూపించానండి. నేను మోపు ఎలా కట్టుకుంటున్నాను అనేది అది కూడా చూడండి.
తెగలే కొడవలి.
ఇలా రెండు మూడు తాళ్ళ మీద గడ్డి వేసుకొని టైట్గా మోపు కట్టేసామనుకోండి ఊడిపోకుండా ఉంటుంది. మనం ఒక్క తాడు మీద వేసుకున్నాం అనుకోండి మనకు ఎక్కువ బరువు వస్తుంది, గడ్డి కూడా తక్కువ తీసుకెళ్తాము. ఇలా మూడు తాళ్ళ మీద నాలుగు తాళ్ళ మీద వేసుకుంటే గడ్డి ఎక్కువ తీసుకుపోవచ్చు. అలాగే మనకు బరువు కూడా అనిపించదు. ఎక్కువ మోపు జంపు ఉంటుంది కాబట్టి బరువు అనిపించదు. ఒక తాడు మీద వేసుకున్నాం అనుకోండి అక్కడే ఉంటుంది, అంత నెత్తి మీదనే ఉంటుంది కాబట్టి ఎక్కువ బరువు అనిపిస్తుంది. చూడండి, మోపు వేసి కట్టిన తర్వాత మీకు ఇక్కడ మోపు చూపిస్తున్నాను. ఈ విధంగా మేము గడ్డిని మోపులు వేసుకుంటాము. ఏమంటారు ఫ్రెండ్స్, మీకు నచ్చిందా వీడియో? మరెందుకు ఆలస్యం, ఒక లైక్ కొట్టండి. Bye bye.